మనం ఇంట్లో ఉల్లిపాయలు స్టోర్ చేసేటప్పుడు ఇలాంటి సన్నటి జాలి దొరుకుతుందండి. మీరు చక్కగా ఇలాంటి జాలీలు వాడుతూ కవర్ చేసేస్తే
మంచిది. మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి దీనివల్ల. అటు ఇటు పెట్టేటప్పుడు కూడా కింద పడవు. వంటింట్లో నెయ్యి క్యాన్ కానీ నూనె క్యాన్ కానీ పెట్టే సెల్ఫ్లో తప్పకుండా ఒక ప్లాస్టిక్ కవరు లాంటిది వేసి పెట్టండి. అక్కడ జిడ్డు అవ్వకుండా ఉంటుంది. పసుపు, సాల్ట్ గాజు పాత్రల్లోనే నిలువ ఉంచాలండి. లేదా మీరు ఇప్పుడు చూస్తున్న పింగాణి పాత్రలలో సాల్ట్ నిల్వ ఉంచుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ లోపలికి వెళ్లకుండా చక్కగా టైట్ మూతలు పెట్టుకోవాలి.
మీకు తెలిసిన విషయాలు కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం చక్కగా నలుగురికి ఉపయోగపడేటట్టు చూద్దాం. Okay friends.